Welcome back to our channel Homemakerlifestyle. ఈరోజు అయితే మనం ఒక మంచి కర్రీ అయితే చేద్దామండి. అది ఎండు రొయ్యలు సొరకాయ కర్రీ. ముందుగా కడాయిలో ఎండు రొయ్యలను వేసుకొని ఒక నిమిషం పాటు వేయించి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఆయిల్ వేసుకొని అందులో జీలకర్ర, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకును కూడా వేసి కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అవుతుండగా అందులో సాల్టు, పసుపును కూడా వేసి మరికొద్దిసేపు ఫ్రై చేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కల్ని వేసి బాగా కలుపుకొని అందులో వాటర్ వేయకుండా మీడియం ఫ్లేమ్లో మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు మగ్గించుకోవాలి. తర్వాత ఎండు రొయ్యల్ని హాట్ వాటర్లో వేసి వాటికి ఉన్నటువంటి చిన్న తలలను తీసేసి పక్కన పెట్టుకోవాలండి. తర్వాత సొరకాయ ఉడికిన తర్వాత టమాటా ముక్కలు, కారం, ధనియాల పొడి, గరం మసాలాను కూడా వేసి మరొకసారి మొత్తం బాగా కలుపుకోవాలి. అందులో కొంచెం వాటర్ని వేసి మరొకసారి కలుపుకొని సాల్ట్ను వేసుకొని ఒక ఐదు నిమిషాలు బాగా మగ్గించుకోవాలి. తర్వాత మనం క్లీన్ చేసి పెట్టుకున్న రొయ్యలను కూడా ఇందులో వేసి ఒక మూడు నిమిషాలు మగ్గించుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన ఎండు రొయ్యల సొరకాయ curry ready. Please like, share and subscribe.
ఏంది?